నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మొహమ్మద్ జావీద్.
ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
ఈసారి ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాల సంధి అధికారంలో ఉండి అంతా ప్రజలకు వ్యతిరేకంగా పనిచేసింది. రైతు బంధు అది కూడా ఇవ్వకుండా మొత్తం పనిచేసింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పథకాలు, రేషన్ కార్డులు, 10 సంవత్సరాల సంధి పెండింగ్ ఉన్న రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా రైతు రుణమాఫీ ఒకటేసారి 2 లక్షల రుణమాఫీ చేసింది. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 40-50 వేల ఉద్యోగాలు కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వంలో ఏ ఉద్యోగం ఒక నోటిఫికేషన్ రాలేదు. కానీ 2 సంవత్సరాల లోపల ప్రతి డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ వచ్చినాయి. ప్రతి డిపార్ట్మెంట్లో అవుట్ సోర్సింగ్ కానీ పర్మనెంట్ కానీ ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు, యువత మొత్తం ఉద్యోగాల వైపు వచ్చేసింది. అందుకే నవీన్ యాదవ్ కూడా ఒక యువ నాయకుడు కాబట్టి ఈసారి ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో నవీన్ యాదవ్ గెలుస్తాడంటే అని చెప్పి అన్ని సర్వేలు వస్తున్నాయి. అదేవిధంగా ఇంకా రాబోయే రోజులలో ఇంకా ప్రచారం ఉధృతం చేసి ఖచ్చితంగా నవీన్ యాదవ్ను గెలిపిస్తారంటని చెప్పి జూబ్లీహిల్స్ ప్రజలు అనుకుంటున్నాం మేము.
ఇక్కడ మైనారిటీ ఓట్లు 1,00,000 పైన ఉన్నాయి. మైనారిటీలు ఎవరికి ఓటేస్తారు అనుకుంటున్నారు? అంటే
మైనారిటీలు ఖచ్చితంగా ఉన్న దాంట్లో 80% మైనారిటీలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసే అవకాశం ఉంది. ఎందుకంటే
చెప్పండి.
ఇప్పుడు మైనారిటీలలో 4 ప్రభుత్వము పోయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మైనారిటీలకు 4% రిజర్వేషన్లు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి మైనారిటీలంతా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం వైపు, కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. దేశవ్యాప్తంగా కూడా రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటాలకు మొత్తము ఇండియా లెవెల్లో ఆయన గ్రాఫ్ పెరుగుతుంది. BJP graph, Narendra Modi graph రోజు రోజుకు తగ్గుతుంది. అదేవిధంగా ప్రజల సమస్యల మీద ఈరోజు పోరాడుతున్నాడు ఎవరంటే మొత్తం ఇండియా లెవెల్లో రాహుల్ గాంధీ ఒక్కరే ఖచ్చితంగా కనీసం పోరాడుతున్నారు. అదేవిధంగా భారత్ జోడో యాత్ర నుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రజలనంతా ఒకటి చేసి ప్రజా సమస్యల మీద పోరాడిండు. ఈరోజు ఎలక్షన్ కమిషన్ కానీ ఓటు బ్యాంకు కూడా చోరీ చేసే అవకాశంతో బీజేపీ గెలుస్తుంది. అదేవిధంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి బీజేపీ గెలుస్తుంది. ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాలంటే మన బ్యాలెట్ పేపర్ కనుక పెట్టి ఎలక్షన్స్ జరిగితే ఈరోజు ఇండియా లెవెల్లో మొత్తం 30-40 సీట్ల కన్నా ఎక్కువ బీజేపీకి రావు. ఇది రాహుల్ గాంధీ పోరాటం ఖచ్చితంగా నడుస్తుంది. దీనిపైన ఖచ్చితంగా ఇండియా మొత్తం రాహుల్ గాంధీ వెనకాల ఉంది కాబట్టి యువత ఆయన వెనకాల ఉంది. రాబోయే రోజులలో ఖచ్చితంగా రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయ్యే అవకాశాలు ఇండియా ప్రభుత్వం ఇండియాలో ఉన్నాయి.
Thank you అన్న.
Thank you.